వాళ్ళు ఇయాల వ్యవసాయ కూలీలుగా ఉపాధి హామీకి పోయి మట్టి పని చేసి కూడా వ్యవసాయ కూలీలకు అందించే పథకం వాళ్ళకు వర్తించకుండా ముప్పై గుంటలుంటే మూడు వేలు తుట్టి ఇరవై గుంటలుంటే ఆరు వేలు గుంటలుంటే తొమ్మిది వేలు తుట్టి ఐదు గుంటలుంటే వేల ఐదు వందల రూపాయలు వాళ్ళు నష్టపోతున్నారు ఇది కనీస సోయుండలా వద్దయి ఈ పథకం రచించేటప్పుడు కేబినెట్ లో మాట్లాడేటప్పుడు అధికారులు ప్రతిపాదన రూపొందించేటప్పుడు కనీస సోయి ఉండాలి నా వద్దా వాడికి ఐదు గుంటలు ఉన్నందుకు పన్నెండు వేలు నష్టపోతాడా ఐదు ఉంటే కూడా వ్యవసాయ భూమి ఉన్నట్టేనా ఐదు గుంటల్లో పంట పండుతుంది ఆయన బతుకుతాడా ఐదు గుంటలుండి మట్టి పనికిపోయినా ఉపాధి హామీ పనికిపోయినా నువ్వు వ్యవసాయ కూలీ కాదు నీకు ఈ పథకం అనేది ఎవడన బుద్ధున్నోడు చేసే పని అని నేను అడుగుతా ఉన్నా మెడ మీద తలకాయ ఉన్నోడు చేసే పని అని నేను అడుగుతా ఉన్నా అరే కూలీని కూలీగా గుర్తించే సోయి కూడా ఈ ప్రభుత్వానికి లేదా అని నేను అడుగుతా ఉన్నా ఆయనకు నిజంగా కలిగిన వాడైతే భూమి ఉన్నవాడైతే పంట పండినవాడైతే ఉపాధి హామీలో మట్టి పనికి ఎందుకు పోతాడనే సోయి ప్రభుత్వానికి ఉండాలన్నా వద్దా నేను అడుగుతా ఉన్నా ఇది ఏం పథకం అంటే కోతలు పెట్టడానికి ఆలోచిస్తారు తప్ప పేదల కడుపు నింపడం ఆలోచించరాని నేను అడుగుతా ఉన్నా ఈ రాష్ట్రంలో కోటి మంది కూలీలు ఉన్నారు ఒక కోటి మంది ఉపాధి హామీలో పనిచేస్తున్నారు ఆ కోటి మందికి కూడా వ్యవసాయ కూలీల కింద ఇచ్చే పన్నెండు వేల రూపాయలు వర్తింపజేయాలని బీఆర్ఎస్ పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉంది మట్టి పనికి పోయే వాళ్ళందరూ కూలీలే వారందరికీ కూడా వ్యవసాయ కూలీలకు ఇచ్చే పన్నెండు వేల పథకం వర్తింపజేయాలి అందులో కోతలు పెట్టొద్దు అని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం ఇక రుణమాఫీ రుణమాఫీ అయిపోయింది అంటుండు అయినాదే ఇరవై వేల కోట్లు అంటుండు చెప్పిందేమో ముప్పై ఒకటి అంతకుముందు నలభై చెప్పారు ముప్పై ఒకటి అన్నారు ఇప్పుడు చేసింది ఇరవై అంటుండు ఆ ఇరవై కూడా కాలే నేను మీకు ఆ షీట్ కూడా పంపిస్తా ఉదాహరణలతో సహా ఇస్తా మంగళారం నరసింహారెడ్డి ఈయన కంది గ్రామము సంగారెడ్డి ఈయనకు లక్ష అరవై నాలుగు వేల ఐదు వందల నలభై ఏడు రూపాయలు ఉంది ఒక లక్ష అరవై నాలుగు వేల ఐదు వందల నలభై ఏడు రూపాయలు ఉంది మంగళారం నరసింహారెడ్డి కంది గ్రామము సంగారెడ్డి మండలం ఈయనకి ఇంతవరకు రుణమాఫీ కాలేదు ఇలా పొద్దున కూడా మాట్లాడినా ఈయన ఫోన్ నెంబర్ కూడా దీని మీద ఉంది నేను జర్నలిస్టులకు ఇస్తా మీరు కూడా మాట్లాడండి ఒకటి రెండవ రైతు జంగం రాజశేఖర్ ఈ రైతు జంగం రాజశేఖర్ ఈయనది జహీరాబాద్ సంగారెడ్డి జిల్లా ఏపీజీవీబీ కాజీపూర్లో ఒక లక్షా ఏడు వేల రెండు వందల యాభై ఒక్క రూపాయలు అప్పు ఉంది ఈయనకు ఏడు వేల రెండు వందల యాభై ఒక్క రూపాయలు అప్పు ఉంది ఇంతవరకు ఈయనకు రుణమాఫీ కాలేదు రేవంత్ రెడ్డి రుణమాఫీ అయిపోయింది అంటాడు మూడవ రైతు కనకారెడ్డి అంకిల్ల కనకారెడ్డి తండ్రి పేరు మల్లారెడ్డి సిరిసినగండ్ల గ్రామం కొండపాక మండలం సిద్దిపేట జిల్లా ఎస్బీఐ ఏడిబి సిద్దిపేటలో ఒక లక్ష పదకొండు వేల ఏడు వందల మూడు రూపాయలు అప్పు తీసుకున్నాడు ఒక లక్ష పదకొండు వేల ఏడు వందల మూడు రూపాయలు కనకారెడ్డి తండ్రి మల్లారెడ్డి ఎస్బీఐ ఏడీబీలో అప్పు తీసుకున్నాడు ఇంతవరకు ఈయనకు రుణమాఫీ కాలేదు నల్ల బుచ్చిరెడ్డి తండ్రి పేరు కిష్టారెడ్డి నారాయణరావుపేట గ్రామం సిద్దిపేట జిల్లా యూబిఐ నారాయణరావుపేటలో లక్షా పదకొండు వేల ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు అప్పు తీసుకున్నాడు నల్ల బుచ్చిరెడ్డికి ఈ లక్ష పదకొండు వేల ఏడు వందల నలభై తొమ్మిది రుణమాఫీ ఇంతవరకు కాలేదు కానీ రేవంత్ రెడ్డి రుణమాఫీ అయిపోయింది అంటున్నాడు సంకల్ గుద్దుకుంటుడు దీనికి సమాధానం ఏందో సూటిగా రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా ముచ్చర్ల రాజారాం ఈయన పేరు ముచ్చర్ల రాజారాం కొండపాక మండలం సిద్దిపేట జిల్లా యూబిఐ కొండపాకలో అరవై ఏడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది లోన్ తీసుకున్నాడు అరవై ఏడు వేలే అరవై ఏడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిదే రాజారాం అప్పు రెండు లక్షల మాఫీ అయిపోయిందంటాడు రేవంత్ రెడ్డి కానీ అరవై ఏడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది రాజారాంకున్న అప్పు యూపీఐ కొండపాక బ్యాంకులో ఉంది ఈ ఈరోజు కూడా ఈయనకు రుణమాఫీ కాలేదు రేవంత్ రెడ్డి గారు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టివి కనబడ్డ దేవుడి మీద ఒట్టు పెట్టివి పంద్ర ఆగస్టులోకి రుణమాఫీ చేస్తా అని మాట తప్పివి పంద్రా ఆగస్టు బాయ్ మళ్ళా కొత్త సంవత్సరం జనవరి వచ్చే మళ్ళీ పంద్రా ఆగస్టు రాబట్టి నీ రుణమాఫీ కాకపా లక్ష లోపున్నది కాకపా రెండు లక్షల లోపున్నోంది కాకపా రెండు లక్షల మీదున్నోంది కాకపాయ ఇవాళ పొద్దున నేను సిద్దిపేటకు వస్తుంటే నా ఫోన్కు ఈ రైతు భీముని అంజయ్య నారాయణఖేడ్ పొద్దుగాల నాకు ఫోన్ చేసిండు నేను ఇవాళ తొమ్మిది తొమ్మిదిన్నరకు నేను సిద్ధిపేట కారులో వస్తుంటే నా ఫోన్కు ఫోన్ చేసిండు భీముని అంజయ్య ఈయన సార్ అప్పుడు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు నాకు లక్ష మాఫీ అంటే లక్ష మాఫీ అయింది ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక రెండు లక్షల పదమూడు అప్పు అప్పున్నది నాకు ఆయన ఒకసారి టీవీలో మాట్లాడుకుంటూ రెండు లక్షల మీద ఉన్నది కట్టండి కట్టంగానే నేను చేస్తా అంటే టీవీలో చూసి నేను మూడు రూపాయల మిత్తికి తెచ్చి ఆ మీది కట్టిన నాకు ఇప్పుడు రుణమాఫీ అయితే లేదు నేను ఏం చేయాలి సార్ ఉరిపెట్టుకుంటా అంటే వద్దురా తమ్మి అంటే అని నేను కొట్లాడితే రేవంత్ రెడ్డిని అడుగుతయ్యాలా నువ్వు చూడు టీవీలా అని వాడిని ధైర్యం చెప్పినది ఈ రైతు పొద్దుగాల ఫోన్ చేసి భీముని అంజయ్య నారాయణఖేడ్ సార్ సావు దప్ప నాకు ఇంకా దిక్కులేదు అని ఏడుస్తూ మాట్లాడితే వద్దు బిడ్డ బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతుంది రేవంత్ రెడ్డి మెడలు వంచి అప్పు మాఫీ చేపిస్తా దయచేసి ఆత్మహత్య చేసుకోవద్దు అని చెప్పి రైతుకు ధైర్యం చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది భీముని అంజయ్యే అప్పు రెండు లక్షల పదమూడు వేలు ఈయనది నారాయణఖేడ్ కూడా ఉన్నాయి ఎస్బీఐ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అప్పు తీసుకున్నాడు ఈయన ఇప్పటికే చాలా మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు బుకాయించుడు మానండి దయచేసి రైతులందరికీ చెప్పిన మాట ప్రకారంగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీని అమలు చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం నేనేదో నీలాగా తిట్ల పురాణమో చిల్లర మాటలు మాట్లాడతలేను రైతుల వివరాలతో సహా చెప్తున్నా ఏ రైతు ఎంత అప్పు ఉన్నది ఏ ఊరు ఏ బ్యాంకు లెక్కలతో సహా చెప్తున్నా ఇప్పుడు నేను ఇట్లా మాట్లాడగా ఆ చిల్లర తిట్టి దిట్టి రేపు పొద్దుగాలన్నా తిట్టిట్టాడు ఆయన గుండాలన్న ఇంటి మీద దోల్తాడు రేవంత్ రెడ్డి గుండాలను దోలిచ్చుడో చిల్లర తిట్టి చూడో కాదు కదా సమాధానం ఉంటే ఈ రుణమాఫీ చెయ్యి ఈ రుణమాఫీ ఎందుకు చేయలేదో సమాధానం చెప్పు ఎప్పట్లోగా చేస్తావో చెప్పు అని నేను అడుగుతా ఉన్నా అన్ని మోసమే రైతు భరోసా మోసం రుణమాఫీ మోసం వ్యవసాయ కూలీలకు ఇస్తాంటివి కోటి మందికి పది లక్షల మందికి ఇస్తా తొంభై లక్షల మందికి ఎగబెడతా అనబడివి ఇక పంటల బీమా అది మోసం అన్ని పంటలకు బీమా అంటివి ఒక వడ్లకే అంటివి ఆ వడ్లలో సన్నాలకే అంటివి ఆ సన్నాలకు రెండు వేల ఐదు వందల కోట్లు బోనస్ ఇస్తానంటివి వెయ్యి కోట్లతోనే ముగిస్తేవి ఇక నేను నమ్మాలి అన్ని పంటలకు బోనస్ అంటివి వడ్లకు బోనస్ అంటివి అండ్ల సన్నాలకంటివి ఆ సన్నాలకు రెండు వేల ఐదు వందల కోట్లు ఇస్తానంటివి వెయ్యి కోట్లతోనే మమ అనిపిస్తేవి ఇది నీ చరిత్ర అంటే అడుగడుగున దగ రైతులను నట్టేట ముంచిన పంటల బీమా అని ఊరిచ్చిండు బడ్జెట్లో మొన్న అసెంబ్లీలో బట్టి విక్రమార్క బడ్జెట్ పెడితే ఈ సంవత్సరం పంటల బీమా పథకాన్ని అమల్లోకి తెస్తున్నామని ఆయన చెప్పుడు కాంగ్రెస్ వాళ్ళంతా బలలు కొట్టుడు మరి ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని వస్తారు అసెంబ్లీకి ఏమైనా వానకాలం పంటల బీమా దిక్కులేదు యాసంగి పంటల బీమాకు చేతులు అసెంబ్లీలో చెప్పి కూడా మాట దెప్తి పంటల బీమా పథకం అటుకెక్కింది ఉత్తదే అది కూడా మోసం దగ అంటే ఈ రకంగా అందరినీ కూడా మోసం చేస్తున్నారు ముఖ్యంగా ఈ రైతుల విషయంలో కాంగ్రెస్ పార్టీ ఇలా మీరు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరానికి మీరు ఇవ్వాల్సింది పదిహేను వేలు ఇస్తామని చెప్తున్నది ఆరు వేలు అంటే తొమ్మిది వేల రూపాయలు ప్రతి ఎకరానికి కాంగ్రెస్ పార్టీ ఎగ్గొడుతున్నది రుణమాఫీ చెప్పింది ముప్పై ఒక్క వేలు ఇచ్చింది పదహారు వేలే ఇంకా పదిహేను వేల కోట్లు రుణమాఫీ పెండింగ్లో ఉన్నది కోటి మంది వ్యవసాయ కూలీలు ఉపాధి హామీలో మట్టి పనికిపోతే పది లక్షల మందికి ఇస్తాం తొంభై లక్షల మందికి ఎగబెడతామంటున్నారు ఇది మోసం పది పంటలకు భీమా అని చెప్పి ఒక్క పంటకే ఇచ్చి ఆ ఒక్కలో కూడా సన్నాలకే ఇచ్చి తొమ్మిది పంటలకు కూడా బోనస్ ఎగ్గొట్టిండ్రు వరికి కూడా ఇరవై ఐదు వందల కోట్లని చెప్పి వెయ్యి కోట్లే ఇచ్చి రైతులను మో వడ్లు పండించిన రైతుల్ని మోసం చేసిండ్రు అంటే రైతులకు మీరు ఒక్క పని కూడా చేయలే అసలు మీరు ఈ తెస్తమన్న పంటల బీమా అటుకెక్కింది ఆ పంటల బీమా కూడా రాలేదు అందువల్ల ఇంకా ఏ ముఖం పెట్టుకొని రైతులను పాలాభిషేకాలు చేయింది సంబరాలు చేయింది అని చెప్తున్నారు మీరు తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు నేను రైతులు ఇప్పటికే తిట్టిన తిట్టు తిట్టకుండా కాంగ్రెస్ పార్టీని తిడుతున్నారు రైతులు ఇప్పటికే ఇప్పటికైనా ఈ నాలుగు పథకాలు రైతులకు ఈ నాలుగు పథకాల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకోండి మొదటిది రైతు భరోసా పదిహేను వేలు ఇవ్వండి రెండు కోటి మంది వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల చొప్పునివ్వండి మూడు పంటల బీమా పథకాన్ని యాసంగి పంటకు వర్తింపజేయండి నాలుగు వ్యవసాయ కూలీలందరికీ సారీ నాలుగు కౌలు రైతులకు బోనస్ వర్తింప చేయండి